జీవితంలో మంచి చెడ్డలు తెలియజెప్పే ఒక వ్యక్తి ఉండటం చాలా అవసరం. మంచి ఏంటో చెడు ఏంటో మనం కూడా ఒక వయసుకు వచ్చేసరికి తెలుసుకుంటాం, కానీ మనం ఆ విషయాలు తెలుసుకునేసరికే జీవితం అయిపోతుంది. కొంతమంది వృద్ధులను చూసినప్పటికీ, ముసలితనంలో ఉన్న వారిని చూసినప్పటికీ వాళ్ళకైనా పూర్తిగా మంచి ఏంటో చెడు ఏంటో తెలుసా అంటే అది కూడా ఆశ్చర్యమే. అంటే ఒక వ్యక్తి తనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి, చదువును బట్టి, జీవిత అనుభవాలను బట్టి, తాను చూసిన విషయాలను బట్టి, విన్న విషయాలను బట్టి ఇది మంచిది, ఇది చెడు అని కొన్ని అభిప్రాయాలు ఏర్పరచుకుంటూ ఉంటాడు. కానీ మన అభిప్రాయాలన్నీ కూడా పరిమితమైనవిగా ఉంటాయి. కొన్ని అభిప్రాయాలు కొంతమందికి సరిపోతే ఇంకొంతమందికి ఆ అభిప్రాయాలు సరిపోవు. అందుకే చాలాసార్లు ఇది నీకు కరెక్ట్ ఏమో, నాకు కరెక్ట్ కాదు అని మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఇంకొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని అంశాలు ప్రాంతానికి ప్రాంతానికి కూడా వ్యత్యాసం చూపిస్తూ ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో ఇది సరైంది, ఇది మంచిది, ఇంకొన్ని ప్రాంతాల్లో ఇది సరైంది కాదు అని కూడా మనము భావిస్తూ ఉంటాం. ఆయా పరిస్థితులను గమనిస్తే అదే నిజమేమో అనిపిస్తూ ఉంటుంది. సో మంచి చెడులను గురించిన సంపూర్ణ అవగాహన భూమి మీద ఉన్నటువంటి ఏ వ్యక్తి కలిగి ఉండలేడు. మరి అలా తెలిస్తే మనకు మంచి ఏంటో మనకు చెడేంటో అనే విషయం అని మనం ఆలోచన చేస్తే, మనకు మంచి ఏంటో చెడేంటో చెప్పగలిగినటువంటి వాడు ఎవరైనా దాని గురించి చెప్పాలంటే దాన్ని పూర్తిగా ఎరిగిన వాడై ఉండాలి. మంచి ఏంటో చెడేంటో ఎరిగిన వాడు, చెప్పగలిగిన వాడు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు. ఆయన మనలను సృజించిన వాడుగా ఉన్నాడు కనుక మనకి ఏది మంచిదో ఏది చెడ్డదో ఆయనకు తెలుసు. మనకి ఏది అనుకూలంగా ఉంటుందో, ఏది వ్యతిరేకంగా ఉంటుందో, ఏది మేలుకరంగా ఉంటుందో, ఏది శాపంగా ఉంటుందో దేవునికి తెలుసు. దేవునికున్న ఈ అవగాహనను బట్టి దేవుని మనం స్తుతించాలి. ఎందుకంటే దేవునికి ఈ అవగాహన లేకపోతే మన జీవితాలు నిజంగా మంచి ఏంటో చెడేంటో చెప్పేవారు ఇంకెవరుండరు. మంచి ఏంటో చెడేంటో మనకి చెప్పకపోతే మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్నట్టుగానే ఎవరికి తోచిన రీతిలో వారు భావిస్తూ ఇదే మంచిది, ఇదే చెడ్డది అని అనుకుంటూ ఇష్టానుసారమైన ఆలోచనలు చేసేవారంగా మనం ఉంటాం. కానీ దేవుడు మంచి ఏంటో చెడు ఏంటో ఎరిగిన వాడుగా ఉండి మనకు ఏది మంచిదో ఆయన ఎరిగిన వాడుగా ఉండి దాన్ని మనకు బోధించాడు. అది ఇంకా గొప్ప విషయం. పరిశుద్ధ గ్రంథం చేసే బోధ ఇదే. మానవునికి ఏది మంచిదో, మానవునికి ఏది చెడ్డదో అనే దాని గురించి పరిశుద్ధ గ్రంథం అనేకమైన విషయాలను మనకు బోధిస్తుంది. పరిశుద్ధ గ్రంథం ఈ విధంగా మానవుని యొక్క జీవితానికి మంచిదేంటి, చెడేంటి అనే వాటి గురించి బోధిస్తూ ఉండగా, ఇంకా ఆ విషయాలు మనం పట్టించుకోకపోతే, ఆ విషయాలకి ఇంకా మనం చెవినివ్వకపోతే, ఆ విషయాల పట్ల ఆసక్తి కలిగి ప్రవర్తించని వారంగా మనం ఉంటే అది మన బుద్ధిహీనత. మనం మన యొక్క జీవితంలో వెర్రితనంగా, వెర్రివారంగా ప్రవర్తిస్తున్నట్టు లెక్క. అయితే దేవుడు తన గ్రంథం ద్వారా ఏది మంచిది కాదని మనకు బోధిస్తున్నాడో దాన్ని తెలుసుకొని మన జీవితాలను కట్టుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఈరోజు నేను ప్రారంభించిన ఈ అంశాన్ని ఈ భాగంలో నేను ముగించకపోవచ్చు, కానీ కొన్ని భాగాలు ఈ యొక్క విషయాలను గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. కాబట్టి ఆసక్తిగా ఈ భాగాలన్నీ వినే ప్రయత్నం చేయాలని మనం చేస్తూ ఉన్నాను. ఆదికాండం 2వ అధ్యాయం 18వ వచనాన్ని మనం చూస్తే, మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనును అనే మాటలు మనం చూస్తున్నాం. మనిషికి ఏది మంచిది కాదు, నరునికి ఏది మంచిది కాదు అని దేవుడు సెలవిస్తున్నాడో ఆ విషయాలు ఇక్కడ రాయబడ్డాయి. ఈ వచనం ప్రకారంగా మనుషునికి ఏది మంచిది కాదు అని అంటే ఒంటరిగా ఉండుట మంచిది కాదు. దీని గురించి గడిచిన భాగంలోనే విస్తృతంగా మనం మాట్లాడుకున్నాం కాబట్టి నేను దాని గురించి ఎక్కువగా ఇక్కడ చర్చించాలని ఇష్టపడటం లేదు. ఎవరైనా ఆ విషయాలు తెలుసుకోవాలనుకుంటే అవకాశం ఉంటే గడిచిన భాగాలను వినే ప్రయత్నం చేయండి. అయితే మనం మన యొక్క జీవితాల్లో ఒంటరిగా ఉండ మంచిది కాదని దేవుడు చెప్పిన ఈ మాటతో పాటుగా పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలిస్తే దేవుని భక్తులు దైవిక జ్ఞానం కలిగిన ఎంతో మంది మంచిది కాదు అనే దాని గురించి ఎన్నో విషయాలు మాట్లాడిన వారుగా ఉన్నారు. వాటిని కూడా మనం పరిశీలన చేసి మన జీవితాల్లో మనకు మంచిది కానివేంటో, మంచిది కానిదేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిర్గమకాండం 18వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుతున్నాను. అందుకు మోషే మామ అతనితో, నీవు చేయుచున్న పని మంచిది కాదు అన్నాడు. నీవు చేయుచున్న పని మంచిది కాదు అన్నాడు. ఈ మాట చదవగానే చాలా మందికి ఈ మాట సరిగ్గా అర్థం కాకపోవచ్చు. మోషే అసలు ఇక్కడ ఏం చేస్తున్నాడు? మొదట అది అర్థం కావాలి. మోషే చేస్తున్న ఈ పని మంచిది కాదని వాళ్ళ మామగారు ఎందుకు అంటున్నాడు? ఇది అర్థమైతే తప్ప ఈ వచనాన్ని మనం సరిగా అర్థం చేసుకోవడం సాధ్యపడదు. మోషే ఇక్కడ చేస్తుంది ఏంటంటే, ఇశ్రాయేలీల మధ్య డిస్ప్యూట్స్ ఉంటే, కొన్ని తగాదాలుంటే, సమస్యలుంటే ఆ సమస్యలకు తీర్పు చెప్పేవాడుగా మోషే ఇక్కడ ఉన్నాడు. ఆ సమస్యలతో ఇశ్రాయేలీయులు తన దగ్గరకు వస్తే తాను ఆ సమస్యలకు తీర్పు చెప్తూ ఉన్నాడు. వాటిని విని పరిశీలించి న్యాయాన్ని చెప్తున్నవాడుగా ఉన్నాడు. మరి మోషే ఆ విధంగా చేస్తున్నప్పుడు మోషే మామయ్య అయిన యిత్రో, ఆయన్నే రగూయేలు అని కూడా పిలుస్తారు, ఆయన ఎందుకు ఇలా అంటున్నాడు? నీవు చేయుచున్న పని మంచిది కాదు అంటున్నాడు. ఏంటి, న్యాయం చెప్పడం మంచిది కాదా? మోషే న్యాయం చెప్పడానికి అర్హుడు కాదా? మోషే న్యాయం చెప్పడానికి అర్హుడు కాదనో, మోషే తీర్పు చెప్పకూడదనో మోషే మామ ఇక్కడ మాట్లాడడం లేదు. అంతేకాకుండా మోషే తన దగ్గరికి ఎవరైతే న్యాయం చెప్పమని వస్తున్నారో వాళ్ళ యొక్క సమస్యలను మోషే పట్టించుకోవట్లేదు, అందుకే నువ్వు చేస్తున్న పని మంచిది కాదు అని మోషే మామ అంటున్నాడని మనం భావించిన అది పొరపాటే అవుతుంది. మోషే వారి సమస్యలను పట్టించుకుని వారికి చక్కగా తీర్పు చెప్తున్నాడు. అందుకు ఆ మోషే విషయంలో, ఆ విషయంలో మోషేలో ఎలాంటి తప్పు లేదు. నువ్వు చేయుచున్న పని మంచిది కాదు అంటే అది మోషే సమస్యల మీద దృష్టి పెట్టట్లేదని కాదు, లేకపోతే తీర్పు చెప్పే విధానంలో తీర్పు చెప్పడానికి నువ్వు అర్హుడు కాదు అని కూడా కాదు. ఈ పని విషయంలో మోషే పడుతున్న ప్రయాసను బట్టి మోషే మామ అయిన యిత్రో ఈ మాట అన్నాడు. సమస్య ఇదే, మోషే చేస్తున్నటువంటి ఈ పని మోషేకు చాలా పెద్ద పనిగా ఉంది. ఉదయం నుండి సాయంత్రం వరకు మోషే దగ్గరికి ఎంతో మంది రావటం, ఉదయం నుండి సాయంత్రం వరకు మోషే యొద్ద ప్రజలందరూ నిలబడి ఉండటం, మోషేకి అసలు ఆ తీరిక లేకపోవటం, వాళ్ళ సమస్యలకు మోషే ఒక్కడే తీర్పులు చెప్పడం, ఇవి మోషే మామ అయిన యిత్రో అంతా చూచి ఆయన ఈ మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే, నువ్వు చేయుచున్న పని మంచిది కాదు. ఇక్కడ ఏమర్థం చేసుకోవాలి ఇప్పుడు? ఇక్కడ మంచిది కాదేంటి? ఒంటరిగా ప్రయాసపడడం మంచిది కాదు. ఒంటరిగా ప్రయాసపడడం మంచిది కాదు. ఒంటరిగా ఉండటం మంచిది కాదు. ఒంటరిగా ప్రయాసపడడం మంచిది కాదు. మనం చాలాసార్లు 10 మంది చేసే పని ఒక వ్యక్తి చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. చాలా పొరపాటు అది. అలా చేయడం ద్వారా చాలా నష్టాలు ఉన్నాయి. ముఖ్యంగా గమనించండి, అలా ఎవరైతే చేయడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళు నిజంగా వారి యొక్క సామర్థ్యాన్ని జ్ఞానవంతమైన రీతిలో ఖర్చు పెట్టట్లేదని అర్థం.
వాళ్ళ శక్తిని వారు జ్ఞానవంతమైన రీతిలో ఖర్చు పెట్టట్లేదని అర్థం. ఇప్పుడు మోషే కూడా ఒంటరిగా ప్రయాసపడడం ద్వారా తన సమయాన్ని తను సరిగా వినియోగించడం లేదు, తన శక్తిని అంతటిని తాను వ్యర్థం చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గ్రహించాలి. మోషే వలె ప్రవర్తించే ఏ వ్యక్తి అయినా నిజంగా మోషే చేస్తున్న పని మంచిది కాదని యిత్రో ఎలా చెప్తున్నాడో మనందరి విషయంలో కూడా అది వర్తిస్తుంది. ఒంటరిగా ప్రయాసపడడం మంచిది కాదు. మోషే ఈ విధంగా చేయడం ద్వారా ఒకటి మోషేకి ఇబ్బంది, రెండు మోషే కొరకు ఎదురు చూస్తున్న ప్రజలకు కూడా ఇబ్బందే. మోషే కొరకు ఎదురు చూస్తున్న ప్రజలకు ఏ విధంగా ఇది ఇబ్బందికరం అవుతుంది అని అంటే, న్యాయం కోసమని మోషే దగ్గరకు వచ్చారు. మోషే దగ్గర ఆ రోజు ఉన్నటువంటి ప్రజల గురించి మనం ఆలోచన చేస్తే ఒక 20 నుండి 30 లక్షల మంది ప్రజలు ఉన్నారు అనుకుందాం. 20 నుండి 30 లక్షల మందికి ప్రజలకి ఒకే వ్యక్తి తీర్పు చెప్పాలంటే వాళ్ళ మధ్య ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఎన్ని కేసులు ఉన్నాయో, ఎప్పుడు పరిష్కారం అవ్వాలి ఈ కేసులన్నీ? ఉదయం నుండి సాయంత్రం వరకు మోషే ఎంతమందికి తీర్పు చెప్పగలడు? ఎంతమందికి ఆయన న్యాయం చెప్పగలడు? మోషే చెప్తున్నటువంటి ఆ తీర్పులు ఎంతమందికి చేరువవుతాయి? ఇంకా ఎంతమంది ఎదురు చూడాలో, ఈ రోజన్నా నాది వస్తుందా, ఈ రోజన్నా నా సమస్యకు పరిష్కారం దొరుకుతుందా అని ప్రజలు ఎదురు చూడాల్సిన పరిస్థితి. అంతేకాకుండా మోషే చేస్తున్న ఈ పని ద్వారా సమస్య ఏంటి అంటే, ఇశ్రాయేలీల ప్రజలకు న్యాయం దొరకటం అనేది ఆలస్యం అవుతుంది. అంటే వారికి వెంట వెంటనే న్యాయం దొరికేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే మోషే ఒక్కడే ప్రయాసపడుతున్నాడు. ఈ విషయంలో మనం అందరం మేలుకోవాలి. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ గమనించాలి. ఒంటరిగా ప్రయాసపడడం మంచిది కాదని మనం తెలుసుకొని మన యొక్క కుటుంబంలో కానీ, వ్యక్తిగత జీవితంలో కానీ, పరిచర్యలో కానీ దీన్ని మనం నేర్చుకునే వారమై ఉండాలి. ఒంటరిగా ప్రయాసపడేటప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే మన సమయాన్ని, మన ధనాన్ని, మన శక్తిని మనం వ్యర్థం చేస్తున్నాం. దానికి బదులు ఏం చేయాలి? ఇతరు ఒక చక్కని సలహా చెప్పాడు ఇక్కడ. ఏం చెప్పాడంటే, నీ ప్రజల్లో కొంతమంది నమ్మకమైన మనుషులను, సామర్థ్యం కలిగినటువంటి మనుషులను, యథార్థవంతమైన మనుషులను ఎంచుకో. ఎంచుకుని వాళ్ళని లీడర్స్గా అపాయింట్ చేయి. 100 మందికనో 1000 మందికనో లీడర్స్గా అపాయింట్ చేయి. అపాయింట్ చేసి వాళ్ళ దగ్గరికి ఈ కేసులన్నీ తీసుకురావాలి. ఆ 100 మందికి అతని తీర్పు చెప్తాడు, ఆ 1000 మందికి అతని తీర్పు చెప్తాడు. ఒకవేళ వాళ్ళ వల్ల కాకపోతే అప్పుడు నీ దగ్గరికి రమ్మని చెప్పు అని ఒక చక్కని సలహా ఇచ్చాడు. మేబీ దాన్ని అప్పటి నుండి ఇప్పటి వరకు చాలా మంది పాటిస్తూ ఉన్నారు, ప్రభుత్వాలు కూడా వీటిని పాటిస్తున్నాయి అని మనం భావించవచ్చు. అందుకే గమనించండి, మనకి డిస్ట్రిక్ట్ లెవెల్ కోర్ట్స్ ఉంటాయి, జిల్లా స్థాయిలో కోర్టులు ఉంటాయి, తర్వాత రాష్ట్ర స్థాయిలో కోర్టులు ఉంటాయి, ఆ తర్వాత దేశ స్థాయిలో, జాతీయ స్థాయిలో కోర్టులు ఉంటాయి. ప్రతి చిన్న కేసుకి సుప్రీంకోర్టుకి వెళ్ళం కదా. జిల్లా కోర్టులో పరిష్కారం కాకపోతే అప్పుడు హైకోర్టు, హైకోర్టులో పరిష్కారం కాకపోతే సుప్రీంకోర్టు. సో ఒంటరిగా ప్రయాస పడకుండా ఉండటానికి ఒక చక్కని దారి ఇక్కడ ఏర్పాటు చేయబడడం జరిగింది. కాబట్టి మోషే ఇక్కడ ఏం చేయాలంటే తనకున్న అధికారాన్ని బదిలీ చేయాలి. అదే రీతిగా ఇలాంటి సమస్య ఆదిమ సంఘంలో ఏర్పడింది. అప్పుడు వాళ్ళు కూడా పరిచర్యను బదిలీ చేశారు. ఆహారాన్ని పంచిపెట్టేటువంటి పని కొంతమందికి అప్పగించినటువంటి వారుగా ఉన్నారు. మనం ఈ మాటలు వింటుండగా మన డిపార్ట్మెంట్ ఏదైనా మనం పనిచేసే ప్రక్రియలో ఒంటరిగా ప్రయాస పడక కొంతమందిని మనము సపోర్టుగా ఏర్పాటు చేసుకునే వారంగా ఉండాలి. మనకు సహాయకులుగా ఏర్పాటు చేసుకునేటువంటి వారుగా ఉండాలి. వాళ్ళు కూడా ఆ పనిలో భాగం పంచుకునేటట్టుగా మనం ప్రయాసపడాలి. ఈ మాటలు వింటున్న యవనస్తులకు, సంఘ సభ్యులుగా ఉన్నటువంటి వారికి, మీరు ఎక్కడైనా ఏ సంఘంలో సభ్యులుగా ఉన్నా ఈ విషయం ఆలోచన చేయండి. మీ సేవకుడు ఒంటరిగా ప్రయాసపడడానికి మీరే వదిలేస్తున్నారు. మీ సేవకుడు ఒంటరిగా ప్రయాసపడడం మీకే నష్టం. మీ సేవకుడు ఒంటరిగా ప్రయాసపడడం ద్వారా ఆయన శక్తి సామర్థ్యాలు, ఆయన సమయం వ్యర్థమవుతాయి. మీరు చేయాల్సిన కొన్ని పనులు మీరు చేయగలిగితే, ఆయన ఏ పనులైతే చేయగలుగుతున్నాడో, ఏ పనులైతే ప్రస్తుతం చేస్తున్నాడో గమనించి ఆయన మీద ఆ భారం లేకుండా ఉండటం కోసం మీరు కొన్ని పనులు మీ భుజానికి ఎత్తుకోగలిగితే ఆయనకు ఆ సమయం సేవ్ అవుతుంది. ఆయన అక్కడ పెట్టేటువంటి శక్తి, అక్కడ ఖర్చు చేసేటువంటి శక్తి అది సేవ్ అవుతుంది. దాని ద్వారా ఆ సమయాన్ని, ఆ సామర్థ్యాన్ని ఆయన ఇంకొక దాని మీద ఖర్చు పెట్టగలుగుతాడు. దాని ద్వారా సంఘానికి క్షేమం కలుగుతుంది. కాబట్టి ఇది అర్థం చేసుకుని సేవలో సహకరించటానికి, ఒంటరిగా ప్రయాసపడడం కన్నా బృందంగా ప్రయాసపడడానికి మనం తీర్మానం చేసుకునే వారంగా, నిర్ణయం చేసుకునే వారంగా ఉండాలని మనం చేస్తూ ఉన్నాం. కుటుంబంలో కూడా అంతా అమ్మే చేయాలని అమ్మ కొద్దులు పెట్టమాకండి, అంతా నాన్నే చేయాలని నాన్న కొద్దులు పెట్టమాకండి. తల్లిదండ్రులకు కూడా చెప్తున్నాను, వాళ్ళకేం చేతవులే అని పిల్లలకు ఏ పని అప్పగించకుండా మొత్తం మీరే చేసే ప్రయత్నం చేయొద్దు. వాళ్ళకి చేతైనా చేత కాకపోయినా అప్పగించండి. కొన్ని పనులు వాళ్ళకి అప్పగిస్తే వాళ్ళు చేస్తున్న కొలది నేర్చుకుంటారు.
మీకు కొంత సహకారంగా వారు నిలబడగలుగుతారు. కానీ మీరు పనులు అప్పగించకపోతే మీ శక్తి సామర్థ్యాలు తగ్గిపోతాయి. రోజులు గడుస్తున్న కొలది మీరు బలహీనమైపోతారు. వాళ్ళు ఎన్ని రోజులు గడిచినా ఏ పని నేర్చుకోని వారుగా మిగిలిపోతారు. కాబట్టి ఒంటరిగా ప్రయాసపడడం మంచిది కాదు అని తెలుసుకొని అందులో ఉన్న లాభ నష్టాలను విశ్లేషించుకొని ఈ రోజు నుండి ఒంటరిగా కాక బృందంగా పనిచేయడానికి తీర్మానం చేసుకుందాం. ఈ తీర్మానం మీరు చేసుకునేవారుగా ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో నాతో పాటు కలిసి ప్రార్థనాపూర్వకంగా తెలియపరుస్తారా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. మా అందరి జీవితాల్లో మేము ఒంటరిగా ప్రయాసపడడం మంచిది కాదని, జంటగా మేము ఉండటం ద్వారా, బృందంగా మేము ఉండటం ద్వారా ప్రయోజనాలు ఉన్నాయని ఇదని మాకు మీరు జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు. నిజంగా మాకు ఏది మంచిదో మీరు ఎరిగిన వారై ఉండి వాటిని మీ గ్రంథంలో మా కొరకు ఇంతకు ముందే పొందుపరిచి రాయించి పెట్టారు. అందుని బట్టి నీకు స్తోత్రాలు. మీ గ్రంథ ధననిధిలో నుండి మేము ఆ విషయాలను వెలికి తీసుకుని మా జీవితాలను మేము సరిదిద్దుకుంటూ ఆత్మీయంగా కొనసాగునట్లు సహాయం చేయండి. ఈ మాటలు విన్న వారిలో ఎవరు ఈ దినాన్న ఒంటరిగా ఇక నేను ప్రయాసపడను, ఒక బృందాన్ని ఏర్పరచుకుంటాను అని నిర్ణయం చేసుకుంటున్నారో వారి నిర్ణయానికి తగిన సహకారం అందునట్లు సహాయం చేయండి. వారి సంఘంలో జరిగించబడుతున్న పరిచర్యల గురించిన భారం లేకుండా సేవకుడు ఒంటరిగా ప్రయాసపడినట్లుగా విడిచిపెట్టి బాధ్యత లేని సహోదరి సహోదరులాగా ఎంతమంది సంఘ సభ్యులు ఈ దినాన్న ఈ మాటల ద్వారా ఇది మొదలుకొని మేము మా సంఘంలో సహకారంగా నిలబడతామని, ఒంటరిగా ప్రయాసపడుటకు మా సేవకుని మేము విడిచిపెట్టమనే తీర్మానానికి వస్తున్నారో వారి తీర్మానాన్ని మీరు స్థిరపరచి వారు వారి యొక్క సంఘంలో వారి యొక్క కుటుంబాల్లో ఒంటరిగా ప్రయాసపడుటకు కొంతమందిని విడిచిపెట్టక బృందంగా పని చేయగలిగినట్లు మీ కృప చూపండి. ఈ మాటల ద్వారా ఎంతమంది తల్లిదండ్రులు, ఎంతమంది భార్యలు, ఎంతమంది భర్తలు ఒంటరిగా ప్రయాసపడక పిల్లలను అందులో భాగస్తులుగా చేయాలని తీర్మానించుకుంటున్నారో, ఎంతమంది పిల్లలు వారి యొక్క తల్లిదండ్రుల విషయంలో, ఎంతమంది భార్యలు వారి భర్తల విషయంలో, ఎంతమంది భర్తలు వారి భార్యల విషయంలో ఆలోచన చేసి ఒంటరిగా ప్రయాసపడుటకు వారిని విడిచిపెట్టక సహకారంగా నేను కూడా నిలబడాలి అనే తీర్మానానికి వస్తున్నారో వారి తీర్మానాలను స్థిరపరిచి మేలుకరమైన కార్యాలు జరిగించబడినట్లు కృప చూపమని ఈ వాక్య ప్రయాణంలో మీరు మాకు తోడయుండి అనేకమైన ఆత్మీయ సత్యాలు బోధించి ముందుకు తీసుకుని వెళ్ళమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీ తోడయుండి మీ యొక్క జీవితాల్లో ఒంటరిగా ప్రయాస పడటంలో ఉన్న లాభ నష్టాలను అర్థం చేసుకుని ఒకరికొకరు సహకరించుకుంటూ బృందంగా ప్రయాసపడినట్లు సహాయం చేయనుగాక. ఆమేన్.